మిరియాలతో రహస్యంగా ఈ ఒక్క పని చేస్తే ఎవరైనా సరే మీ మాట వినాల్సిందే. మనకు వంటగదిలో లభించే సుగంధ ద్రవ్యాలలో మిరియాలు కూడా ఒకటి. నల్ల మిరియాల వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే మిరియాలను జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని రకాలైన దోషాలు తొలగించడానికి మరియు అప్పుల బాధలు తొలగించడానికి, అదేవిధంగా లక్ష్మీ కటాక్షం కలగడానికి ఉపయోగిస్తారని చాలామందికి తెలియదు. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ మనసులో ఎటువంటి కోరిక ఉన్నా మిరియాలతో రహస్యంగా ఈ ఒక్క పని చేస్తే చాలు, ఎటువంటి కోరిక అయినా తీరుతుంది. నల్ల మిరియాలతో ఎటువంటి పరిహారం చేసినా కూడా చక్కగా ఫలిస్తుందని మనకు తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పడం జరిగింది. పరిహారం చేసేటప్పుడు నల్ల మిరియాలను మాత్రమే ఉపయోగించాలి. తెల్ల మిరియాలను ఉపయోగిస్తే ఫలితం ఉండదు. నెలసరి ఉన్న ఆడవారు, మైలులో ఉన్నవాళ్ళు మాంసాహారం తీసుకున్న రోజు కానీ మద్యం సేవించిన రోజు ఈ పరిహారాన్ని చేయకూడదు. ఈ పరిహారాన్ని భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం కోసం, దూరంగా ఉన్నవారు దగ్గరగా ఉండడం కోసం చేసుకోవచ్చు. అయితే తల్లిదండ్రుల మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పరిహారాన్ని అస్సలు చేయకూడదు. అది మహాపాపం అవుతుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరూ కూడా తల్లిదండ్రుల మీద ఈ ప్రయోగాన్ని చేయకండి. ఈ నల్ల మిరియాల పరిహారాన్ని అమావాస్య, పౌర్ణమి, ఆదివారం మరియు అష్టమి రోజున చేయాల్సి ఉంటుంది. దీనిని తప్పకుండా 2 సార్లు చేస్తే మంచి ఫలితం అనేది దక్కుతుంది. ఈ పని పరిహారం అనేది తప్పకుండా రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. అలా రాత్రి సమయంలో ఈ పరిహారం చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. అమావాస్య రోజు అనేది చాలా శక్తివంతమైనది. ఈ రోజున ఎటువంటి పనిని చేసినా చక్కటి ఫలితం ఉంటుంది. అదేవిధంగా నల్ల మిరియాలతో ఈ ప్రయోగాన్ని ఈ రోజున చేయడం వలన మీకు ఫలితం అనేది వెంటనే వస్తుంది. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసేటప్పుడు చెడు ఆలోచనలు అనేవి మనసులోనికి రానివ్వకూడదు. మీరు చేసే పని మీద మాత్రమే మనసు అనేది లగ్నం చేసుకోవాలి. ఇది ఒక యోగ ప్రక్రియ, యోగాకి సంబంధించినటువంటి ప్రక్రియ. ఒకవేళ మీకు ఈ పరిహారంపై నమ్మకం లేకపోయినా, ఫలితం రాదు అని అనుకున్నా దీనిని చెయ్యకండి. దీనిని ఎవరైతే పూర్తి నమ్మకంతో ఉంటారో వారు ఈ పరిహారాన్ని చెయ్యడం వలన అది తప్పకుండా నెరవేరుతుంది.
ఎప్పుడైనా మనం చేసే పని మీద మనకు నమ్మకం ఉంటేనే దానికి తగ్గ ప్రతిఫలం అనేది వస్తుంది. కనుక మీ మనస్సును చేసే పనిపై లగ్నం చేసి ఎంతో నమ్మకంతో ఈ పరిహారాన్ని చేస్తే కనుక తప్పకుండా మీకు ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఈ పరిహారాన్ని తప్పకుండా 2 సార్లు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ భర్త భార్య మాట వినకపోయినా, భార్య భర్త మాట వినకపోయినా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ చెడుకు మాత్రం ఈ ప్రయోగాన్ని చేయకండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ముందుగా 3 మిరియాలను చేతిలోకి తీసుకుని మీ మాట అయితే ఎవరు వినడం లేదో, వారు ఆడవారు అయినా లేదా మగవారు అయినా సరే, వారు ఎలా అయితే మీతో ఉండాలని అనుకుంటున్నారో మీ మనసులో ధ్యానం చేసి వారు మీ మాట వినాలని అనుకుంటూ మీతో చక్కగా ఉండాలని కోరుకుంటూ ధ్యానం చేసిన తర్వాత ఆ నల్ల మిరియాలను నీటిలో వేసి నానబెట్టి వాటిని సూదికి గుచ్చండి. తర్వాత వీటిని చక్కగా కాల్చేసేయండి. అయితే మిరియాలను నీటిలో నానబెట్టడం వలన కాలవు అని అనుకుంటారు, కానీ అవి చక్కగా కాలిపోతాయి. ఒకవేళ నీటిలో నానబెట్టడం కుదరని వారు ఒక పేపర్ తీసుకుని దానిపై ఈ 3 మిరియాలను వేసి డైరెక్ట్గా కాల్చేయవచ్చు. ఇలా మిరియాలను కాల్చిన తర్వాత బూడిద అనేది వస్తుంది. ఆ బూడిదను తీసుకుని వెళ్ళి ఏ చెట్టుకి కూడా వెయ్యకూడదు. షింకు దగ్గరికి వెళ్ళి ఆ షింక్లో ఆ బూడిదను వేసి నీటిని వదిలేయండి. నీటిని వదలడం వలన సింక్లో వేసిన బూడిద అనేది నీటి ప్రవాహంలో కొట్టుకుపోతుంది. ఇలా మీకు చెప్పిన పరిహారాన్ని ప్రత్యేకమైన రోజున చేయాలి. కానీ ఈ పరిహారాన్ని మాత్రం ఎటువంటి చెడుకు మాత్రం ఉపయోగించకండి. మొదటిసారి పరిహారాన్ని చేసిన తర్వాత మీకు ఫలితం రాకపోతే రెండవసారి పరిహారాన్ని చేయండి. తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. తల్లిదండ్రుల మీద ఎప్పుడూ కూడా ఇలాంటి ప్రయోగాన్ని చేయకూడదు. వారు మీ మాట వినాలని అనుకుని వారిపై కనుక ఈ ప్రయోగాన్ని చేస్తే మీకు మహాపాపం తగులుతుంది. ఇక పరిహార శాస్త్రంలో నల్ల మిరియాల గురించి ఎన్నో పరిహారాలు చెప్పడం జరిగింది. పరిహార శాస్త్రంలో చెప్పిన శక్తివంతమైన మిరియాల దీపాన్ని ఎవరు అయితే ఇంటిలో వెలిగిస్తారో వాళ్ళ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగాలు పనిచేయవు. ఎటువంటి దిష్టి నరఘోష అనేది పనిచేయదు. మిరియాల దీపాన్ని ఇంటిలో వెలిగించడం వలన సంపద అనేది నాలుగు వైపుల నుండి వస్తుంది. ఇంటిలో వృధాగా ఖర్చులు తగ్గుతాయి. అటువంటి నల్ల మిరియాల దీపాన్ని ఇంటిలో ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం రోజున సూర్యాస్తమయం సమయంలో ఒక మట్టి ప్రమిదను తీసుకోవాలి.
ఆ మట్టి ప్రమిదపై మరొక మట్టి ప్రమిదను ఉంచాలి. ఈ మట్టి ప్రమిదలో ఆవాల నూనె వేసి 3 వత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించండి. ఇప్పుడు వెలిగించిన ఆ మట్టి ప్రమిదలో 9 నల్ల మిరియాలను వెయ్యాలి. ఇలా మిరియాలను వేయడం వలన అది శక్తివంతమైన మిరియాల దీపంగా మారుతుంది. ఇలా శనివారం సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో అనగా ప్రదోష సమయంలో ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత ఈ దీపాన్ని చేతిలోకి తీసుకుని చేతితో పట్టుకుని మీకు ఇష్టమైన మీ కులదేవతను లేదా మీకు ఇష్టమైన దేవతను మీ మనసులో ధ్యానించుకుంటూ ముందుగా మీ పూజా మందిరంలోకి ఈ దీపాన్ని చూపించి తర్వాత మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ప్రతి మూలకు ఈ దీపాన్ని పట్టుకుని తిరగాలి. ఇలా మీ ఇష్ట దైవాన్ని మీ మనసులో తలుచుకుంటూ ప్రతి గదిలో ప్రతి మూలకు మిరియాల దీపాన్ని చూపించడం వలన ఇంటిలో ఎటువంటి దుష్టశక్తులు ఉన్నా, ప్రతికూల శక్తులు ఉన్నా ఆ మిరియాల దీప ప్రభావం వలన అవి ఇంటి నుండి బయటకు పోతాయి. అంతేకాకుండా మీ ఇంటికి ఉన్న ఎటువంటి నరదిష్టి లేదా నరఘోష అయినా కూడా తొలగిపోతుంది. మీపై ఉన్న నరదిష్టి కూడా తొలగిపోతుంది. ఇలా ఇంటిలో ఉన్న ప్రతికూల శక్తి అనేది బయటకు పోయి ఇంటి లోపలికి ధనాకర్షణ పెరుగుతుంది. ఇలా ఇంటిలో ప్రతి మూలన ఈ దీపాన్ని చూపించిన తర్వాత ఇంట్లో ఈశాన్య దిక్కున ఈ దీపాన్ని ఉంచాలి. ఇలా ఈ దీపాన్ని వెలిగించిన కొన్ని గంటల తర్వాత దీపం అనేది కొండెక్కుతుంది. మర్నాడు అనగా ఆదివారం ఉదయమే లేచి చక్కగా తలస్నానం చేసి ఆ దీపంలో ఉన్న 9 నల్ల మిరియాలను తీసుకుని ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వెయ్యాలి. అది కుదరని వారు ఒక పళ్ళెం తీసుకుని దానిలో కర్పూరం వెలిగించి ఆ వెలుగుతున్న కర్పూరంలో ఆ 9 మిరియాలను వేసి కాల్చేయాలి. ఇలా అతి శక్తివంతమైన మిరియాల దీపాన్ని ఇంటిలో వెలిగించడం వలన మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. సంపద అనేది వృద్ధి చెందుతుంది. అంతేకాకుండా శనిదోష బాధలు కూడా తగ్గుతూ వస్తాయి. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.